విశ్వవిఖ్యాత నట సార్వభౌమ దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 125 డివిజన్ గాజుల రామారం పరిధిలోని ఉషాములపూడి హాస్పిటల్ పక్కనున్నటువంటి ఎన్టీఆర్ విగ్రహానికి గాజుల రామారం కమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. అలాగే 500 మందికి అల్పాహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు జాతి కీర్తిని ప్రపంచవ్యాప్తంగా సాటి చెప్పిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు అని, ఆయన సినిమా రంగంలో నెంబర్ 1 స్థానంలో ఉన్నప్పటికీ అన్ని వదిలేసుకొని పేద బడుగు బలహీన వర్గాల కోసం రాజకీయ రంగంలోకి ప్రవేశించి ఎన్నో మార్పులు తీసుకువచ్చి పేద ప్రజల పాలిటి దేవుడయ్యాడన్నారు. అలాంటి గొప్ప వ్యక్తి కమ్మ కులంలో పుట్టడం కమ్మ జాతికి గర్వకారణమన్నారు. ఈ వేడుకలలో ఎన్టీఆర్ అభిమానులు, కమ్మ సంఘ సభ్యులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తారక రామారావు గారు ఆయన మహనీయుడు. ఇప్పటికీ ఆయనకి ఇది 100 సంవత్సరాల నుండి మరో సంవత్సరం కూడా 101 సంవత్సరం వచ్చింది. ఇంకొకటి ఆయన వర్ధంతి కూడా ఇది 128వ వర్ధంతి. వారి గురించి చెప్పాలంటే మనం అందరం కూడా చాలా చిన్నవాళ్ళం. ఎందుకంటే తెలుగు జాతిని ప్రపంచానికి గౌరవంగా నిలబెట్టిన ప్రఖ్యాత సార్వభౌముడు. ఎందుకంటే ఎన్టీ రామారావు రాకముందు మన కమ్మవారు ఎవరు అనేది కమ్మోళ్ళ కాపోళ్ళ అని కూడా మాట్లాడేవాళ్ళు ఈ తెలంగాణ వాళ్ళు. అయితే ఈ కమ్మజాతి అనేది తెలంగాణలో లేదు కాబట్టి వాళ్ళకి అసలు మన వంశం అంటే ఏందో తెలియదు. అటువంటి దాన్ని ఒక మన రాష్ట్రమే కాకుండా మన భారతదేశంలోనూ ప్రపంచ దేశాలకు కూడా మన గురించి అందరినీ గుర్తింపు తీసుకొచ్చిన మహనీయుడు. ఆయన గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. అందుకని ఆయన్ని ప్రతి సంవత్సరం మనం జన్మదినానికి వర్ధంతికి స్మరించుకుంటూ వారిని ఆలోచనలతో ముందుకు పోవాలని చెప్పి నా యొక్క కోరిక. జై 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 ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, ఈరోజు బాధాకరమైన విషయం ఎలాగంటే ఎన్టీ రామారావు గారు చనిపోయి 28 సంవత్సరాలు అయ్యింది, అందుకు బాధ. ఇంకోటి సంతోషం ఏంటంటే తెలుగు జాతి నిండుగా వెలుగు జాతి మనది అని చెప్పేసి ప్రపంచానికి నలుమూలలా తెలియజెప్పిన మహానుభావుడు. కమ్మవారు ఎవరు అంటే ధైర్యంగా ఎక్కడ పోయినా మనస్ఫూర్తిగా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రతి రంగాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిపించే అంత కమ్మకులానికి ఒక ఆదర్శప్రాయుడు మన ఎన్టీ రామారావు గారు. వారి గురించి ఎన్ని చెప్పినా మనకి మాట సరిపోవు. అలాంటి మహానుభావుడు గురించి ఈరోజు ప్రతి ఒక్క మనిషి పూలమాల వేసి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నారు. అలాగే ఉషోదయ కాలనీలో, మా ఉషోదయ కాలనీలో మన మహేష్ గారి ఆధ్వర్యంలో, ప్రజెంట్ గారి ఆధ్వర్యంలో, వీరన్న గారి ఆధ్వర్యంలో, మా గురుప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అలాగే అందరి ఆధ్వర్యంలో, వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుకొని అలాగే అల్పాహారము అందరికీ పెట్టడం జరిగింది దాతలకి. అలాగే అందరికీ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలు ఆనందంగా ఉండాలని చెప్పి ఆ మహానుభావుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే. ఎన్టీ రామారావు గారు మహానుభావులు. ఆయన మన యొక్క తెలుగు జాతిని ప్రపంచానికి తెలియజేసిన మహానుభావుడు. అలాంటి మహానుభావుడు మన కులంలో పుట్టడం చాలా గొప్ప విషయం. మనం అంటే ఎవరు అనేది, తెలుగువారు ఎవరు అనేది అందరికి తెలియజేసిన మహానుభావుడు. ఇలాంటి మహానుభావుణ్ణి ఈరోజు భగవంతుడిలాగా ఆయన్ని దీవిస్తున్నాము. మహానుభావుడు ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.